ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం ఇరవై మూడు. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒక రాత్రి కలలో ఎవరో ముస్లిం మహాత్ముని పటం కనిపించింది. అతడు నమస్కరిస్తుండగా స్వప్నంలోనే ఒక ఫకీరు అతని నొసట బూది పెట్టి త్వరలో రోగం తగ్గుతుందని చెప్పాడు. మొదట అతడు అది స్వప్నమని పట్టించుకోలేదు. కానీ నాటి నుంచి ఏ మందు లేకుండా వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు సాయి అయి ఉండవచ్చునని ఒక మిత్రుడు చెప్పాడు. నాలుగు రోజుల తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఒక కాగితం అతని ముందు పడేసి వెళ్ళిపోయారు. అందులో సాయి సమాధి చిత్రము, దానిపైన ఒక సాయి పటము ఉన్నాయి. తనకు స్వప్న దర్శనమిచ్చినది వారేనని గుర్తించి అతడు షిరిడీ వెళ్ళాడు. కానీ అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహం ఉంది. భక్తులను విచారించగా పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహ ప్రతిష్ఠించారని చెప్పి అప్పటి ఫోటో చూపించారు. చిత్తూరు జిల్లాలోని ఒక గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొహరం పండగ నాడు ముస్లింలందరూ అక్కడ చేరారు. మౌల్వీ కూడా సిద్ధమయ్యాడు. కానీ పీరు ఎత్తవలసిన భక్తుడు రాలేదు. అప్పుడు అక్కడ ఉన్న కె తిరువెంగళమును పీరు ఎత్తమన్నారు. అతని నడుముకు పీరుకొయ్య కొట్టి అతని నడుముకు పీరకొయ్య కట్టి ఆ గుడ్డతో అతని ముఖం కప్పారు. వెంటనే అతనికి బాహ్యస్మృతి తప్పింది. నాకు ఒక్కసారిగా మెరుపుల కాంతి కనిపించింది. ఎక్కడా చిన్న రాయి గాని గడ్డిపోచ గాని లేని బ్రహ్మాండమైన మైదానము అన్ని వైపులా కనిపించింది. చిన్నపిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంగా ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించటంతో నాకు మెలకువ వచ్చింది. అప్పటినుంచి భక్తి గీతాలు, భగవద్గీత విన్నా, వెంకటేశ్వరుని చూసినా శరీరమంతా వణికి కన్నీరు కారుతుంది. ఒకసారి సాయి పటం కొన్నాను. ఎందుకో గాని ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉంది. ఒకరోజు రేడియోలో భక్తి గీతము నామావళి వినేసరికి నాకు బాహ్యస్మృతి తప్పి అలనాడు పీరునెత్తినప్పటి దర్శనమే అయింది. అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహానీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను అని వ్రాస్తున్నారు ఆ ధన్యజీవి. నెల్లూరులో డాక్టర్ రాజగోపాలాచారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒకరోజు కలలో ఒక పకీరు కనిపించారు. ఆయన మోకాళ్ల వరకు పుండ్లున్నాయి. మరోరోజు గోడకున్న పటాల మధ్యనున్న బాబా పటం పైన వారి దృష్టి పడింది. అందులో బాబాకు మోకాళ్ల వరకు చెదరపట్టి ఉన్నాయి. సాయికి వారి పటానికి భేదం లేదని డాక్టర్ గుర్తించాడు. నాటి నుంచి వారింట సాయి భజన పూజ ప్రారంభించారు. కొంతకాలానికి నెల్లూరులో చక్కని సాయి మందిరం వెలిసింది. బివి దూబే పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రమాదకరమైన ఉదర రోగంతో చాలా కాలం బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశ వదలడంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడు. నాటి తెల్లవారుజామున కలలో కఫ్నీ తలకు గుడ్డ ధరించిన ఒక మహనీయుడు కనిపించారు. వెంటనే అతడు ఆహా, ఈయనే నా గురువు అని కేక పెట్టాడు. ఆ కేకకు అతనికే మెలకువ వచ్చింది. అయినా ఆ సంగతి అతనెవరికీ చెప్పలేదు. సంవత్సరాలు దొర్లిపోతున్న ఆ మహనీయుడు మరుపు రాలేదు. ఆయన గురించి ఏదైనా తెలుస్తుందేమోనని ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, పత్రికలు చదువుతూ ఉండేవాడు.
అతనికి పంతొమ్మిది వందల డెబ్బైలో హోసంగాబాద్ బదిలీ అయింది. అతడక్కడ ఒక షాపులో ఆ మహనీయుని పటం చూసి విచారిస్తే ఆయన షిరిడి సాయిబాబా అని మాత్రమే చెప్పగలిగారు. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉద్యోగరీత్యా సిపారియాకు వెళ్ళినప్పుడు అతని మిత్రుడు తన ఇంట్లో సాయి పటం చూపి ఆయన లీలలు వివరించాడు. తరువాత అతడు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో షిరిడి వెళ్ళి అప్పటి నుంచి సాయిని కొలుచుకుంటున్నాడు.